కింద కింద కింద.
ఇలా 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 బూత్ దగ్గర ఇంత దారుణంగా టీడీపీ ఈ పెట్టి ఈ చేయడం డైరెక్ట్ బూత్ దగ్గర శాంపిల్ బ్యాలెట్లు ఇవన్నీ చాలా అధికార దుర్వినియోగం జరుగుతున్నది.
శాంపుల్ బ్యాలెట్లు కూడా శాంపుల్ బ్యాలెట్లు కూడా
అందరు ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇంత ఇంత అధికార దుర్వినియోగం. మళ్ళీ వెంకటరాజు గారు టీడీపీ ఇదిగో ఏ కరెక్ట్ కాదండి. ఇదేంటండి ఏంటండి ఇది చాలా దురదృష్టకరం. పోలీసుల దగ్గరుండి రిగ్గింగ్ చేస్తున్నారు.
ఎన్న బుద్ధి సార్ ఇది
ఇది కరెక్ట్ కాదండి. ఇది ఏమండి, ఇగో పోలీసులు పిల్లండి. ఏమండి ఇది కరెక్ట్ కాదు, మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాం, వీడియో కూడా తీసుకున్నాం. ఏ పిలు పోలీసులు పిలు. ఇది కరెక్ట్ కాదండి.
కింద కింద కింద.
ఇలా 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 బూత్ దగ్గర ఇంత దారుణంగా టీడీపీ ఈ పెట్టి ఈ చేయడం డైరెక్ట్ బూత్ దగ్గర శాంపిల్ బ్యాలెట్లు ఇవన్నీ చాలా అధికార దుర్వినియోగం జరుగుతున్నది.
శాంపుల్ బ్యాలెట్లు కూడా శాంపుల్ బ్యాలెట్లు కూడా
అందరు ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇంత ఇంత అధికార దుర్వినియోగం. మళ్ళీ వెంకటరాజు గారు టీడీపీ ఇదిగో ఏ కరెక్ట్ కాదండి. ఇదేంటండి ఏంటండి ఇది చాలా దురదృష్టకరం. పోలీసుల దగ్గరుండి రిగ్గింగ్ చేస్తున్నారు.
ఎన్న బుద్ధి సార్ ఇది
ఇది కరెక్ట్ కాదండి. ఇది ఏమండి, ఇగో పోలీసులు పిల్లండి. ఏమండి ఇది కరెక్ట్ కాదు, మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాం, వీడియో కూడా తీసుకున్నాం. ఏ పిలు పోలీసులు పిలు. ఇది కరెక్ట్ కాదండి.
కింద కింద కింద.
ఇలా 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 బూత్ దగ్గర ఇంత దారుణంగా టీడీపీ ఈ పెట్టి ఈ చేయడం డైరెక్ట్ బూత్ దగ్గర శాంపిల్ బ్యాలెట్లు ఇవన్నీ చాలా అధికార దుర్వినియోగం జరుగుతున్నది.
శాంపుల్ బ్యాలెట్లు కూడా శాంపుల్ బ్యాలెట్లు కూడా
అందరు ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇంత ఇంత అధికార దుర్వినియోగం. మళ్ళీ వెంకటరాజు గారు టీడీపీ ఇదిగో ఏ కరెక్ట్ కాదండి. ఇదేంటండి ఏంటండి ఇది చాలా దురదృష్టకరం. పోలీసుల దగ్గరుండి రిగ్గింగ్ చేస్తున్నారు.
ఎన్న బుద్ధి సార్ ఇది
ఇది కరెక్ట్ కాదండి. ఇది ఏమండి, ఇగో పోలీసులు పిల్లండి. ఏమండి ఇది కరెక్ట్ కాదు, మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాం, వీడియో కూడా తీసుకున్నాం. ఏ పిలు పోలీసులు పిలు. ఇది కరెక్ట్ కాదండి.
కింద కింద కింద.
ఇలా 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 బూత్ దగ్గర ఇంత దారుణంగా టీడీపీ ఈ పెట్టి ఈ చేయడం డైరెక్ట్ బూత్ దగ్గర శాంపిల్ బ్యాలెట్లు ఇవన్నీ చాలా అధికార దుర్వినియోగం జరుగుతున్నది.
శాంపుల్ బ్యాలెట్లు కూడా శాంపుల్ బ్యాలెట్లు కూడా
అందరు ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇంత ఇంత అధికార దుర్వినియోగం. మళ్ళీ వెంకటరాజు గారు టీడీపీ ఇదిగో ఏ కరెక్ట్ కాదండి. ఇదేంటండి ఏంటండి ఇది చాలా దురదృష్టకరం. పోలీసుల దగ్గరుండి రిగ్గింగ్ చేస్తున్నారు.
ఎన్న బుద్ధి సార్ ఇది
ఇది కరెక్ట్ కాదండి. ఇది ఏమండి, ఇగో పోలీసులు పిల్లండి. ఏమండి ఇది కరెక్ట్ కాదు, మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాం, వీడియో కూడా తీసుకున్నాం. ఏ పిలు పోలీసులు పిలు. ఇది కరెక్ట్ కాదండి.
వెళ్ళిపోమంటున్నారు.